హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బొర్రా గుహల గురించి తెలుసుకుందాం. బొర్రా గుహలు సుమారు 150 మిలియన్ సంవత్సరాల కిందట సహజ సిద్ధంగా ఏర్పడ్డాయని భావిస్తున్నారు. ఈ గుహలు Visakhapatnam నికి 90 కిలోమీటర్ల దూరంలో అనంతగిరి కొండల్లో ఉన్నాయి. ప్రస్తుత అల్లూరి సీతారామరాజు జిల్లాలో గల ఒక ప్రముఖ పర్యాటక ప్రాంతం. వీటిని 1807లో బ్రిటిష్ భౌగోళిక శాస్త్రవేత్త విలియం కింగ్ కనుగొన్నారు. కొన్ని వేల సంవత్సరాల కిందట కొండలపై నుంచి గోస్తని నది వైపు నిరంతరంగా ప్రవహించే చిన్న చిన్న వాగుల నీటి వల్ల రాయి క్రమక్రమంగా కరిగిపోయి ఈ గుహలు ఏర్పడ్డాయి అని చెబుతారు. ఈ గుహల్లో పైకప్పు నుంచి కారుతున్న నీటి వల్లే నేలపై దిబ్బల వంటివి ఏర్పడతాయి. వీటిని స్టాలగ్మైట్స్ అని అంటారు. అదేవిధంగా పైకప్పు నుంచి వేలాడుతున్న స్టాలక్టైట్స్ అనేవి కూడా ఈ ప్రక్రియ ద్వారానే ఏర్పడతాయి. కాలక్రమేణా ఈ స్టాలగ్మైట్స్, స్టాలక్టైట్స్ వింత వింత ఆకృతులను సంతరించుకుంటాయి. ఈ బొర్రా గుహల్లో తవ్వకాలు జరిపించిన ఆంధ్ర విశ్వవిద్యాలయానికి చెందిన ఆంథ్రోపాలజిస్టులకు మధ్యరాతియుగ సంస్కృతికి చెందిన 30,000 నుంచి 50,000 సంవత్సరాల క్రితం నాటి రాతి పనిముట్లు లభించాయి. ఈ గుహలకు గోస్తని నది తొలచిన 4 ద్వారాలు ఉన్నాయి. వాటిలో బొర్రా 1 అని వ్యవహరించబడే ద్వారమే ప్రస్తుతం ఉపయోగంలో ఉంది. ఇక్కడి నుంచి లోపలికి 1 కిలోమీటరు వరకు వెళ్ళి గోస్తని నది చేరవచ్చు. అయితే ప్రస్తుతం గోస్తని నది వరకు వెళ్ళడానికి అనుమతించడం లేదు. 1990 దశకంలో రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ ఈ బొర్రా గుహలను స్వాధీనం చేసుకుని గుహల వెలుపల ఉద్యానవన పెంపకం, మొక్కలు నాటడం వంటి వాటిని చేపట్టడంతో బొర్రా గుహల పరిసరాలు చాలా అందంగా మారాయి. గుహల్లోపల ఆధునిక దీపాలంకరణ చేయటం, గుహల్లోపలి వింత వింత ఆకారాలపై రాళ్లపై రకరకాల రంగులు, నీడలు పడే విధంగా ఆధునిక దీపాలంకరణ అమర్చడం జరిగింది. ప్రతి సంవత్సరం సుమారు 3 లక్షల మంది పర్యాటకులు ఈ గుహలను సందర్శిస్తారని ఒక అంచనా. బొర్రా గుహలను సందర్శించాలంటే Visakhapatnam నుంచి బస్సు, రైలు సౌకర్యాలున్నాయి. ప్రత్యేక వాహనాల్లో కూడా ఇక్కడకు చేరుకోవచ్చు. విశాఖ నుండి బొర్రా గుహల వరకు చేసే రైలు ప్రయాణం ఒక అద్భుతమైన అనుభూతులతో కూడిన యాత్ర. రైలు దాదాపు 40 గుహల ద్వారా ప్రయాణిస్తుంది. వీటిలో కొన్ని 1 కిలోమీటరు పొడవు కూడా ఉన్నాయి. ఈ గుహలు కాక అందమైన లోయల గుండా, పచ్చని పర్వతాల మీదుగా, జలపాతాల పక్కన రైలు ప్రయాణం సాగుతుంది. ఇక్కడ అనేక సినిమాల చిత్రీకరణ కూడా జరుగుతాయి. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.